హలో అండి, అందరికీ నమస్తే. ఈరోజు మన దగ్గరికి మంచి బ్లాక్ బ్యూటీ అయితే ఒకటి వచ్చిందండి. బ్లాక్ కలర్ రెండు వేల పదకొండు S X four diesel version. Almost Dzire ఇవన్నీ ఒకటే అండి, కొంచెం బాడీ షేప్ తప్ప ఇంజిన్ కానీ స్పేర్ పార్ట్స్ ఆల్మోస్ట్ అన్నీ ఒకటే. sx4 రెండు వేల పదకొండు డీజిల్ zdi అంటే top end version. So vehicle అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. అంటే టూ థౌజండ్ లెవెన్కి సంబంధించి కంపేరింగ్లో బాగుంది. మరి ట్వంటీ ఫోర్గా ట్వంటీ నైన్టీన్ అట్లా కొత్త మోడల్తో పోలిస్తే కాదు, లెవెన్లో బాగుంది వెహికల్ అయితే. వెహికల్ అయితే ఫుల్ బ్లాక్ కలర్ అండి. వెహికల్ ఒకసారి ఎక్స్టీరియర్ చూద్దాం. ఎక్స్టీరియర్ వచ్చేసి బంపర్ అయితే చిన్న చిన్న డ్యామేజ్, స్క్రూస్ అయితే బిగించున్నాయి, ఓకేనా. ఆ బంపర్ అయితే టైర్స్ వచ్చేసి మీకు ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ అయితే ఉన్నాయండి. ఇంకా రైట్ సైడ్ వచ్చేసి డ్రైవర్ సైడ్ డై డోర్కి లైట్ ఒక రబ్లో పోయి రబ్లో పోయే అంత చిన్న స్క్రాచ్ అయితే ఉంది. అండ్ అలాగే డోర్లు అయితే బాగున్నాయి. టచ్అప్స్ అయితే అయినాయి కానీ ఫుల్ పెయింట్ అయితే కాలేదు వెహికల్కి. అండ్ క్వార్టర్ ప్యానల్ కానీ డోర్స్ కానీ బాగున్నాయి. అండ్ ఈ వెహికల్కి రస్ట్ అనేది కొంచెం లైట్గా ఎక్కడ ఉందంటే ఒకసారి చూడండి, ఇక్కడ స్టిక్కర్ వేసి చూసారా ఇక్కడ. అట్లాగే ఈ డోర్కి ఈ డోర్కి ఇంకా ఫామ్ అవ్వలేదు, జస్ట్ ఇప్పుడు లైట్గా డాట్స్ వచ్చాయి. అలాగే నాలుగు డోర్ల మీద కూడా అక్కడ ఈ టైప్ ఆఫ్లో కొంచెం లైట్గా, చాలా అంటే చాలా లైట్, అసలు చేయించాల్సినంత అవసరం కూడా లేదు. కానీ చేయించుకోవాలనుకుంటే ఒక టూ త్రీ థౌజండ్లోనే చేసేసుకో చేసుకోవచ్చు, అలా ఉంది. అలాగే వెనకాల చూద్దాం. వెనకాల బంపర్ అయితే డ్యామేజ్ అయితే ఏం లేదు, బాగుంది. కానీ కొంచెం ఇక చూడండి లిటిల్ అది కొంచెం ఉంది అంతే. టాప్ బాగుంది. అలాగే డిక్కీ కూడా చాలా బాగుంది. అండ్ బ్లాక్ కలర్ అసలు ఆ లుక్కే వేరుంటుంది కార్స్లో. కాకపోతే అందరూ బ్లాక్ ఇష్టపడరు, కానీ కొంతమంది ఖచ్చితంగా బ్లాకే కావాలని కూడా తిరిగే వాళ్ళు ఉంటారు. ఎందుకంటే డైలీ క్లీన్ చేసుకుంటూ ఉంటే ఆ షైనింగ్ అసలు బ్లాక్ కలర్ ఇంక వేరే కార్కి రాదు. సో ఇంక లెఫ్ట్ సైడ్కి వచ్చేద్దాం. లెఫ్ట్ సైడ్ డోర్స్ కూడా అన్నీ బాగున్నాయి. క్వార్టర్ ప్యానల్ కానీ అలాగే ఫెండర్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే లేదు. రన్నింగ్ బోర్డ్ కూడా బాగానే ఉంది చూడండి. ఓకే, చెప్పా కదా మొత్తం నాలుగు డోర్ల మీద కూడా ఇట్లా లైట్గా చాలా లిటిల్ బిట్ ఇక్కడ స్టిక్కర్నే ఉంటే తీసేసాను. ఇక్కడ ఒకటి అండ్ ఇక్కడ కూడా చూసారా చిన్నది, చాలా చిన్నవి అండి, ఇది పెద్ద విషయం కాదు, బట్ అయితే ఉంది. సో ఎక్స్టీరియర్ వచ్చేసి బాగానే ఉందండి. చిన్న చిన్న నేను చూపించిన రష్లు తప్ప మిగతా అంతా బానెట్ కానీ బంపర్ కానీ ఫెండర్ కానీ ఆల్ గుడ్ అండి. ఎక్స్టీరియర్లో చేయించాల్సింది ఏం లేదు. ఎవరికైనా ఇంకా కొంచెం కూడా ఎందుకు ఉండాలి అని అనుకున్నట్టయితే నేను చెప్పా కదా, డాట్స్ చూపించా కదా, ఆ కొంచెం చేయించుకుంటే బాగుంటుంది. అది తప్ప వేరే కంప్లైంట్ అయితే ఏమీ లేదు. సో ఎక్స్టీరియర్ అంతా బాగుంది. ఒకసారి ఇంటీరియర్లో ఇంజిన్ కూడా చూద్దాం. చూసారా, ఇంటీరియర్ వచ్చేసి కూడా బాగుందండి. ఆ సీట్ కవర్స్ కొత్తవి అయితే కాదు, బట్ సీట్ కవర్స్ బాగున్నాయి. ఎటువంటి ఎక్కడ చినిగి అయితే ఏమీ లేవు, చినగతాలు లాంటివి అయితే ఎక్కడ ఏమీ లేవు. అండ్ మ్యాట్ అయితే ఉందండి వెహికల్కి, ఫ్లోర్ మ్యాట్ కూడా వేయించున్నారు.
ఇకపోతే ఓకే, రూఫ్ రూఫ్ విషయానికి వస్తే రూఫ్ కూడా బాగుంది, నీట్గానే ఉంచారు. ఎక్కడ మరకలు కానీ డ్యామేజ్ కానీ అయితే రూఫ్కి కూడా ఏమీ లేవు. ఇంకా డోర్స్ అయితే ఎక్కడ ఏం పగలలేదు, డోర్ క్లాత్లు కూడా ఏమీ చినకలేదు. సో ఆల్ డోర్స్ పర్ఫెక్ట్గానే ఉన్నాయి. ఇకపోతే మీకు డాష్ బోర్డ్ వచ్చేసి కూడా ఎక్కడ ఏం పగలటం లాంటివి అయితే ఏమీ లేదు. సో దీనికి ఇది zdi అని చెప్పాను కదా, సో రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. స్టీరింగ్ ఎయిర్ బ్యాగ్ ఒకటి, డ్రైవర్ది అండ్ ప్యాసింజర్ ఎయిర్ బ్యాగ్ వస్తుంది. స్టీరింగ్ కంట్రోల్స్ కూడా వస్తాయి. అండ్ ఫోర్ పవర్ విండోస్ వస్తాయి. సైడ్ మిర్రర్స్ వచ్చేసి ఓవీఆర్ఎంసీ ఆటో అడ్జస్ట్మెంట్ అనేది మనకు అక్కడ వస్తుంది. అండ్ కంపెనీ ఫిట్టెడ్ వస్తుందండి మ్యూజిక్ సిస్టమ్. ఇది ఎటువంటి వీళ్ళు చేంజ్ చేయలేదు, కంపెనీ ఫిట్టెడ్తోనే యూజ్ చేసుకున్నారు. ఏసీ అయితే చిల్డ్ ఉంది. ఇకపోతే రీడింగ్ వచ్చేసి ఇది కేవలం ఒక లక్ష పదివేలు మాత్రమే తిరిగిందండి. నైంటీ నైన్ పర్సెంట్ రీడింగ్ అయితే ఒరిజినల్ రీడింగ్ అని నేను కూడా అనుకుంటున్నాను. అండ్ వెహికల్ అయితే ఇంటీరియర్ ఎక్స్టీరియర్ కూడా బాగుంది. సో ఇంజన్ కూడా చూద్దాం ఒకసారి. ఇంజన్ చూసే ముందు ఒకసారి లోపల ఏమైనా రస్ట్ ఫామ్ అయిందేమో చూద్దాం. ఎక్కడ కూడా చూసారా, లోపల ఎక్కడ కూడా రస్ట్ ఫామ్ అయితే లేదు. అండ్ పార్ట్స్ కూడా ఏం మారలేదు, యాక్సిడెంట్లు కూడా ఏమీ లేదు. డాట్స్ కూడా సేమ్ అంతే ఉన్నాయి చూడండి. ఎందుకు చెప్తున్నానంటే లెవెన్ మోడల్ కదా, మళ్ళీ ఏమైనా రస్ట్ లోపల ఏమైనా ఫామ్ అయిందేమో అనుకుంటారు. సో చూడండి, డోర్స్ కింద కూడా మీకు చూస్తే పెద్ద రస్ట్ ఫామ్ అయితే ఎక్కడ ఏం అవ్వలేదు. అండ్ ఈ డోర్కి కూడా డోర్స్ అయితే ఏం మారలేదండి. ఓకేనా, రస్ట్ ఎటువంటి డ్యామేజ్ లేదు. సో ఒకసారి చూసేద్దాం ఇంజిన్ ఎలా ఉందో చూసేద్దాం. చూడండి, ఇంజిన్ కూడా బాగానే ఉందండి, లీక్లు అయితే ఏమీ లేవు ఇప్పటికైతే. హెడ్ అయితే ఏమన్నా ఓపెన్ అయిందేమో చూద్దాం. ఓకే, టైమింగ్ చైన్ అయితే మార్చుంది వన్ ల్యాక్కి. ఓకే, ఈ అప్రామ్స్ వచ్చేసి ఇక్కడ కొంచెం రస్ట్ ఫామ్ అయిందంట. రస్ట్ ఫామ్ అయితే వాళ్ళు రస్ట్ చేయించి వెల్డింగ్ చేయించారు. ఇప్పుడైతే ఏమీ లేదు చేయించుకోవాల్సింది. చూడండి, లోపల కూడా ఎక్కడ మీకు రస్ట్ అయితే లేదు. ఇది సేమ్ ఈ టైప్లో అట్లా వస్తే చేయించారు. ఇప్పుడైతే ఏం చేయించుకోవడానికి లేదు. అండ్ ఇంజిన్ కూడా బాగుంది, ఏసీ కూడా కూలింగ్ అంతా బాగుంది. చూశారు కదా, ఇంజన్, ఏసీ, ఎక్స్టీరియర్, ఇంటీరియర్ అంతా చూశారు కదా. నాకైతే ఓకే అనిపించింది. మరీ న్యూ కార్ టైప్ అయితే కాదు, బట్ ఓకే బాగుంది. సో ఈ వెహికల్ ఇన్సూరెన్స్ కూడా ఇంకొక టూ మంత్స్ వ్యాలిడిటీలో ఉందండి. అండ్ లైఫ్ కూడా టూ థౌసండ్ లెవెన్ కాబట్టి ఇంకా వన్ ఇయర్ లైఫ్ అయితే ఉంది. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ ఒక లక్ష అరవై వేలు మాత్రమే, వన్ ల్యాక్ సిక్స్టీ థౌసండ్కి ఇవ్వడం జరుగుతుంది. ఆల్మోస్ట్ ప్రైస్ అదే ఫైనల్ అండి. ఇంకేదన్నా కాదు అంటే చాలా లిటిల్ బిట్లో ఒక వన్ ఆర్ టూ థౌసండ్ టైప్లో తగ్గుతుంది తప్ప పెద్ద అయితే తగ్గదు. ఈ వెహికల్ కనుక చిలకలూరుపేటలో ఉందండి. వెహికల్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే నా నెంబర్కి కాల్ చేయండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.